హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ బోనాలండి. ఇది మా ఇంటికాడ జాతర వీడియో అండి. ఫుల్ వీడియో చూడండి, షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తా అండి. ఇప్పుడు టైం 1:30 అవుతుందండి. ఈ టైంకి ఎడిటింగ్ చేస్తున్నా. ఇప్పుడే వచ్చానండి నేను జాతర నుండి. చాలా బాగా అయ్యిందండి జాతర. చాలా మంది పబ్లిక్ ఉన్నారు ఈసారి. ఇంకా మంచిగా అనిపించింది. మీకోసం వీడియో తీయడానికి వెళ్ళానండి. ఫుల్ వాన పడ్డది. ఇంకొక్కొక్కటి స్టార్ట్ అయిందండి. చిన్న చిన్న తొట్టెలు, ఇంకా రకరకాల దేవుళ్ళని అలంకరించుకొని తీసుకొని వస్తున్నారండి. ఈసారి ఫస్ట్ టైం అండి కొన్ని చూడని అలంకరణలు కూడా చూశాను. ఇక్కడ చూడండి ఏనుగు బొమ్మ ఎంత పెద్దగా ఉంది. రియల్ బొమ్మ ఏమో అనుకున్నాం, రియల్ ఏమో అనుకున్నాము. మంచిగా అనిపించింది. ఇంకా ఇక ఈ వీడియోల కోసమనే అండి ఆ టైం వరకు ఉన్నా నేను, లేకపోతే తొందరనే వచ్చేస్తాము. చూడండి ఎంత బాగుందో. ఇది ఫస్ట్ టైం అండి ఇలా రెడీ చేయడం ఇదైతే. ఇంకా కొత్త కొత్త రకరకాలుగా రెడీ చేసి తీసుకొస్తారు. ఎక్కడెక్కడి నుంచి వస్తారో ఏమో తెలియదు కానీ చాలా పబ్లిక్ అండి అసలు. అమ్మవార్లను కూడా మంచిగా అలంకరించుకొని వస్తారు. ఇంకా నేను గుడి వరకు అయితే వెళ్ళలేదండి. పెద్ద తొట్టెలు వచ్చే వరకు 2 అవుతుంది, 2, 2:30 అవుతుంది. ఆ టైం వరకు అంటే కాదు. ఎప్పుడైనా మేము జాతరకి వెళ్తామండి, ప్రతిసారి వెళ్తాం మేము. జాతరకి వెళ్ళకుండా అయితే నేను అస్సలు ఉండను. ఒక 2 అవర్స్ అన్నా అట్లా అట్లా తిరిగేసి వస్తామండి. ఇంకా ఇక్కడ అమ్మవార్లని కూడా ఊరేగింపుతున్నారు. ఇవన్నీ తీసుకెళ్ళి మా ఇంటి దగ్గర ఇక్కడ ఒక గుడి ఉంటుందండి, అక్కడ సైడ్ పెడతారంట. నేను కూడా ఎప్పుడు చూడలేనండి. ఇన్ని సంవత్సరాల నుంచి పుట్టి పెరిగిందంతా ఇక్కడ కార్వాన్లోనేనండి నేను. కానీ నాకు తెలీదు తొట్టెలు ఎక్కడ పెడతారో. ఇక్కడ గుడి దగ్గర పెడతారు అని చెప్పేసి అన్నారు. మరి అమ్మవార్లు అందరినీ ఎక్కడ తీసుకెళ్తారో తెలియదండి. ఇంకా జాతర అయితే బాగా అయింది. ఇంకా మా వారు మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేసిరండి. ఆ వీడియోలు కూడా పెడతా చూడండి. మంచిగా అయ్యిందండి జాతర. మా దగ్గర 3 గంటలకి 3:30కి రంగం భవిష్యవాణి చెప్తారండి. మరి ఈసారి ఏం చెప్పిరో తెలీదు నాకు. ఇంకా అమ్మవారు అయితే 5 వారాలు బోనం చేయమని చెప్తుంది. ఇంకా అన్నీ అడుగుతారు, వానలు ఎలా ఉంటాయి, పంటలు ఎలా పండుతాయి అని అడుగుతారు. ఆల్రెడీ మీరు చాలా వరకు రంగం భవిష్యవాణి సికింద్రాబాద్ అమ్మవారు, లాల్ దర్వాజా అక్కడ అయితే విన్నారేమో కదండి. అలాగే చెప్తారు మా ఇంటి దగ్గర కూడా. కానీ ఎప్పుడు దగ్గర నుండి అయితే చూడలే అండి. ఎందుకంటే అక్కడ దగ్గరికి వెళ్ళడానికి కూడా మనకు అవకాశం ఉండదు. చాలా మంది ఉంటారు ఆమె అమ్మవారి చుట్టూ, ఆమె రంగం చెప్పే అమ్మవారి చుట్టూ అయితే చాలా మంది ఉంటారండి. అది 3:30 4 వరకు అయిపోతుంది. ఇంకా మేము ఈసారి టీవీలో కూడా ఏం చూడలేనండి అసలు నేను. ఇంకా నా సాయంత్రం జాతర కన్నా వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. మేము 8కి వెళ్ళామండి. 12:30 అయిపోయింది ఇంటికి వచ్చే వరకు. ఇప్పుడు ఇవి నేను చూపిస్తున్న ఈ వీడియోదే 11:30కి వచ్చాయండి అమ్మవార్లు. తొందరగా వెళ్తే అసలు ఏముండదు అంత.
ఇంకా టైం వేస్ట్ అనిపిస్తుంది. అక్కడక్కడ తిరిగి చేసి వచ్చాం. ఎక్కడెక్కడ నుంచో వస్తారండి. ఇక్కడ చూడండి లైట్లు తీసుకొచ్చారు కదా, వీళ్ళది నాకు తెలిసి జియగూడకించి వస్తాయని అంటారండి. అది మరి ఎంత నిజమో లేదో నాకు తెలీదు. జియగూడ కాడ నుంచి వస్తాయి ఇవన్నీ అని అంటారు. ఓ బ్యాండ్లతోని మొత్తం లైట్లు అండి అలంకరించుకొని వస్తారు. సూపర్ అండి, అసలు చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇట్లా మీకు ఈ వీడియో తీయాలి, చూపించాలి, మా కార్వాన్ జాతర అమ్మ బోనాల పండుగ చూపించాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఇంకా ఈ రూపంలో అవకాశం వచ్చింది. ఇంకోటి నేను మెయిన్ ముఖ్యమైనది ఏంటంటే, నేను అసలు యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం, బోనాల పండుగ అమ్మవారి తొట్టెల ముందు నిలబడి యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేసి పెడదాము, బోనాల పండుగ రోజు నుంచే స్టార్ట్ చేద్దామని నేను 1 year back అనుకున్నా అండి. ఒక 6-7 మంత్స్ బ్యాక్ అనుకుండే. ఇంకా సడన్గా ఏమో ఇక సడన్గా స్టార్ట్ చేసిన, 2 మంత్స్ అయిపోయింది కదా నేను స్టార్ట్ చేసి, సడన్గా స్టార్ట్ చేసిన. కానీ ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే మాకు ఈసారి కొంచెం అంత పండగ లేదండి. నేను నిజంగానే అప్పుడే కాకుండా ఈ రోజే స్టార్ట్ చేయాలనుకుంటే నేను చాలా మిస్ అయిపోతుండే. ఈ 2 మంత్స్ బ్యాకే స్టార్ట్ చేయమని చెప్పినట్టుంది అమ్మవారు, అందుకే ఇంకా నాకు అప్పుడే స్టార్ట్ చేసేసిన. ఇంకా ఇక్కడ చూడండి పోతరాజులు ఉంటారు, మంచోళ్ళండి పోతరాజు వాళ్ళైతే. మంచిగా మాతో ఫొటోస్ దిగారు, మంచిగా వీడియోస్ కూడా ఇచ్చిండ్రు. మంచిగా అనిపిస్తుంది అండి వాళ్ళు పాపం, మంచిగా అనిపిస్తుంది పోతరాజులను చూస్తే. మా పిల్లలకు కూడా తాడేయించి కొట్టించినామండి. ఫొటోస్కి అయితే బాగానే స్టిల్స్ ఇస్తున్నారు పోతరాజులు, మంచిగా అనిపించింది. ఇంకా ఇదండి యూట్యూబ్ కూడా నేను స్టార్ట్ చేసి మంచి పని చేసిన అనిపించిందండి నాకు. ఇంకా అమ్మవార్లు కూడా వస్తున్నారు చూడండి ఎంత బాగుందో అమ్మవారు, చిన్నగా చిన్న పాప కూర్చున్నట్టుంది కదా అండి. మీకు నా వీడియోలు నచ్చుతున్నాయా అండి? నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. 300కి మనం దగ్గరలో ఉన్నామండి. Thank you so much అండి. మీరు ఎక్కడెక్కడ నుంచి నా వీడియోలు సబ్స్క్రైబ్ చేసిరో నాకు ఒక్కసారి కామెంట్ బాక్స్లో చెప్పొచ్చు కదా. మీరు లైక్సే తక్కువ వస్తున్నాయండి, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు కానీ లైక్సే తక్కువ వస్తున్నారు. లైక్స్ చేస్తేనే మనం ఒక 10 మందికి రీచ్ అవుతాయి కదండి. అది ఇంకా thank you అండి, thank you so much. ఇంకా నేను పెట్టాలని అయితే పెట్టానండి యూట్యూబ్ ఛానల్, నాకు తోచిన వీడియోలు పెడుతున్నా నేను. చెప్పాను న్యాచురల్ బ్లాగ్స్ అవి ఇవన్నీ. ఇంకా ఈసారి నేను బోనాల పండుగ వీడియో కూడా తీయడం నాకు చాలా హ్యాపీగా. ఇప్పటి నుంచి ఏ పండుగలైనా ఏవైనా మేము ఎలా చేసుకుంటాం ఏంది మా దిక్కు ఎలా అయితే అన్నీ నేను మీకు చూపిస్తాను అండి. ఇంట్లో కూడా నేను ఎలా చేసుకుంటా ఏంది అనేది కూడా నాకు ఎన్నో ఇయర్స్ నుంచి ఉండే అండి, పెట్టాలి చేయాలి ఇట్లా యూట్యూబ్ ఛానల్ చూపించాలని. నాకు ఎట్లా పెట్టాలో ఎట్లా క్రియేట్ చేసుకోవాలో తెలియక ఇన్ని రోజులు లేదు. ఇంకా అయినా కానీ మొత్తం నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నా అండి ఇవన్నీ. ఎవరే ప్రోత్సాహం లేదండి నాకు ఇంట్లో కూడా, సింగిల్ హ్యాండ్తో ఇవన్నీ చేసుకునేది. ఇంకా నాకు తోచినట్లు తీస్తున్నా అండి వీడియోలో క్లారిటీ అవన్నీ ఎట్లున్నాయి మీరు చెప్పాలి. అమ్మవారు అందరినీ చల్లగా చూడాలండి. అమ్మ నా సబ్స్క్రైబర్స్ పెరగాలి, మంచి ఆశీర్వదించి నా యూట్యూబ్ సక్సెస్ కావాలి, వచ్చే సంవత్సరం వరకు మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నా నేను.
ఇంకా అంతే అండి. ఇంకా ఏదో పోతరాజులు కళ్ళు పెద్ద చేసి భయపెట్టిస్తే మా పాప ఇక్కడ మా మరిది వాళ్ళ పాప మస్తు ఏడిచింది. ఆయన చూసి ఫుల్ నవ్వుకున్నాం మేము. నేను ఫోటో తీస్తున్నా అనుకున్నా కానీ వీడియో కూడా తీసిన. ఈ వీడియో గిట్ట మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.